ఆదివాసీలు, గిరిజన తండావాసులు, మారుమూల ప్రాంతాల్లోని ప్రజలకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించేందుకు Viksit Bharat Sankalp Yatra కార్యక్రమాన్ని అమలు చేస్తుంది. ఈ కార్యక్రమంలో భాగంగా సంకల్పయాత్ర వాహనం మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం మన్నెగూడెం గ్రామానికి చేరుకుంది. గ్రామ ప్రజలకు సంక్షేమ పథకాలపై అవగాహన కల్పిస్తూ ఈ పథకాల్లో చేరాలంటే ఏ విధమైన అర్హతలు ఉండాలనే విషయాలపై అధికారులు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా లబ్ధిదారు కవిత మాట్లాడుతూ ప్రధానమంత్రి ఉజ్వల యోజన ద్వారా గ్యాస్ కనెక్షన్ పొందారని, కట్టెల కోసం పడే కష్టాలు తప్పాయని చెప్పారు. ఈ పథకాన్ని ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ ఇన్నాళ్ళ నుంచి కట్టెల పొయ్యి మీద బాగా వంట చేసుకోవటం చాలా ఇబ్బంది పడ్డాము.
గ్రామస్తుడు కృష్ణమూర్తి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం వల్లనే తమ గ్రామానికి రోడ్లు వచ్చాయని, తమ గ్రామం అభివృద్ధి చెందిందని తెలిపారు.
ఇప్పుడు గ్యాసులు వచ్చిన కాడ నుంచి మంచిగా ఉంది, ఏమి ఇబ్బంది లేకుండా ఉంది. ఈ గ్యాస్ ఇట్లా చేసినందుకు అందరికీ, మీ అందరికీ, కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు.
మన బీజేపీ ప్రభుత్వం నుంచి ఇక్కడికి ఒక బండి అయితే వచ్చింది. ఆ బండి ప్రచారం వల్ల, బండి రాకముందైనా మీ యొక్క అనుగ్రహం వల్ల మరి మా గ్రామాలకి సీసీ రోడ్లు కానీ పెద్ద రోడ్లు కానీ మీరు ఇచ్చినందుకు మాకు ప్రత్యేకించి మీ యొక్క ధన్యవాదాలండి. ఇప్పుడు కూడా మీ అనుగ్రహం వల్లనే మాకు గ్యాస్ పొయ్యిలు కూడా మా ఊరికి ఒక 40 నుంచి 50 గ్యాస్ పొయ్యిలు కూడా ఇప్పించారు. అయోధ్య నుంచి కూడా మాకు తరంరాల బియ్యం పంపించారు. మాకు అందినాయి. అవి కూడా మేము ప్రచారం చేస్తున్నాం. మీ ఆ ప్రచారం వల్ల మేము తోసుకున్నాం. మేము అందరికీ చెప్పడం జరుగుతుంది, ఊరేగింపులు చేయడం జరుగుతుంది. మీకు తప్పకుండా మా యొక్క ధన్యవాదాలండి.
మన్నెగూడెం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ రచన మాట్లాడుతూ గ్రామ ప్రజలకు ఆయుష్మాన్ భారత్ కార్డు ఉపయోగాలు తెలియజేశామని, ఈ కార్డు ఏ విధంగా పొందాలో ప్రజలకు అవగాహన కల్పించామని తెలిపారు.
ప్రధానమంత్రి గారు ప్రొవైడ్ చేసిన ఈ వికసిత్ సంకల్ప యాత్ర బండి ద్వారా వీళ్ళు గ్రామస్తులందరికీ అవేర్నెస్ తెప్పించి వారి యొక్క ప్రోగ్రామ్స్ ఎక్స్ప్లెయిన్ చేసి ఆయుష్మాన్ భారత్ ఏదైతే 5 lakhs scheme ఉందో అది ఇన్ డీటెయిల్గా తెలియజేయడం జరిగింది. ఈ ఆయుష్మాన్ భారత్ అనేది రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా కుటుంబంలో ఏ ఒక్కరికి ఎలాంటి ఆరోగ్య సమస్య జరిగినా కూడా ఈ కార్డును మనం ఉపయోగించుకొని దేశవ్యాప్తంగా కూడా దీన్ని మనం ఏ హాస్పిటల్కైనా యూజ్ చేసుకోవడం జరుగుతుంది.